పుల్వామా బాంబు బ్లాస్ట్ లో అమరులైన నలభై మంది సిఆర్పీఎఫ్ జవాన్ల ఆత్మశాంతికి All India Central Armed Forces Ex Service Man Welfare Association సభ్యులు క్రోవత్తులతో అమరులైన జవాన్లకు కర్నూలు కలెక్టరేట్ కార్యాలయం గాంధీ విగ్రహం ముందు క్రోవత్తులు వెలిగించి నివాళులర్పించారు. అనంతరం Armed Forces Ex Services Men Welfare Association అధ్యక్షులు ఎస్ బాలరంగయ్య మాట్లాడుతూ రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి పద్నాలుగున సిఆర్పీఎఫ్ జవాన్లపై ఉగ్రవాది మహమ్మద్ జీప్లో ఆత్మహత్య దాడికి పాల్పడిన కారణంగా సిఆర్పీఎఫ్ జవాన్లు నలభై మంది మృతి చెందడం జరిగిందని తెలిపారు. ప్రతి సంవత్సరం ఫిబ్రవరి పద్నాలుగున సిఆర్పీఎఫ్ జవాన్లకు నివాళులు అర్పించడం జరుగుతుందని తెలిపారు. డిఫెన్స్ కు ఏవైతే సదుపాయాలు ఉన్నాయో వాటిని తమకు కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వాలు ఖచ్చితంగా అమలు చేయాలని తెలిపారు.
అందరూ పుల్వామాలో అమరులైనటువంటి జవాన్లకు ఆత్మశాంతి కొరకు రెండు నిమిషాలు మౌనం పాటిద్దాం.
రంగనా కొంచెం కింది పెట్టా, రంగనా కొంచెం కింది పెట్టు. ఇది వేరే ఎరికి ఎరికి. ఏయ్ సూరి. నాకు.
C A P F, C A P F, C A P F, C A P F में शहीद हुए जवान। Central Armed Police Forces, Central Armed Police Forces, Central Armed Police Forces, C A P F.
నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో సిఆర్పిఎఫ్ కాన్వాయ్ పైన జైషే మొహమ్మద్ ఉగ్రవాది ఒక జీపులో మానవ బాంబులన్నీ పేర్చుకొని ఆత్మాహుత ఆత్మాహుత దాడికి పాల్పడిన కారణంగా సిఆర్పిఎఫ్ జవాన్లు నలభై మంది అమరులైనారు, షహీదైనారు. ఆ ఆ సందర్భంగా ప్రతి ఈ ఫిబ్రవరి పద్నాలుగు ప్రతి సంవత్సరము బ్లాక్ డేగా సెంట్రల్ గవర్నమెంట్ ప్రకటించింది. అప్పటి నుంచి కంటిన్యూగా మేము ప్రతి సంవత్సరము మన గాంధీ విగ్రహం ముందు జ్యోతి ద్వారా నివాళులర్పించి షహీద్ షహీదైన జవాన్ల శ్రద్ధాంజలి ఘటిస్తున్నాము. ముఖ్య విషయం ఏమిటంటే, ఇప్పుడు ప్రతిరోజు దేశ రక్షణ గురించి, దేశ ప్రజల రక్షణ గురించి ఈ సెంట్రల్ ఆర్మర్డ్ ఫోర్సెస్ జవాన్లే అమరులవుతున్నారు. ముఖ్యంగా దేశంలో, స్టేట్లో కానీ ప్రజలకు తెలియంది ఏంటంటే, ఇప్పుడు ఎవరు ఎక్కడ ఇన్సిడెంట్ అయినా కూడా ఆర్మీ, ఎయిర్ ఫోర్స్, నేవీ సైనికులే అని చెప్పి తెలుసు. కానీ ఈ ఆర్మర్డ్ ఫోర్సెస్లో ఒక ఆరు ఫోర్సులు ఉన్నాయి. ఆ జవాన్లే ప్రతి ప్రతి ఇన్సిడెంట్లో వాళ్లే అమరులయ్యేది. కానీ వాళ్లకు ఎటువంటి గుర్తింపు లేదు. సెంట్రల్ గవర్నమెంట్ ఏవైనా రూల్స్, ఏవైనా కొన్ని ఫెసిలిటీస్ అమలు చేసినా కూడా స్టేట్ గవర్నమెంట్లో కావడం లేదు. ఈ ముఖ్యమైనది మేము ప్రతిసారి ప్రతి మీడియాకు కానీ ప్రతి సందర్భంలో చెప్పేది ఒకటే, డిఫెన్స్కు ఏవైతే ఫెసిలిటీస్ ఉన్నాయో అవి కూడా మా సెంట్రల్ ఆర్మర్డ్ ఫోర్సెస్కు ఖచ్చితంగా కావాలి, రిటైర్డ్ పర్సన్లు కావాలని మేము ఫైట్ చేస్తున్నాము. ప్రతిసారి అదే చెప్తా ఉన్నాం మేము. ప్రజలు, తర్వాత ఈ మీడియా కానీ స్టేట్ గవర్నమెంట్ కానీ.